మీకు ఆ ఫస్ట్ చేసిన ఆల్బంలో మీకు ఒక హిట్ పాట చెప్తా, మీకు గుర్తు ఉండుంటుంది. మా ఊరి పునాది రాళ్ళు కూలన్నల చెమట చుక్కలు, ఈ పాట తెలుసు కాబట్టి ఈ పాట రచయిత ఎవరు?
విన్నా. ఏ విన్నా. ఆ, రచయిత వచ్చేసి ఎవరో కానీ ఆ సింగ్ ఆ పాట పాడింది కూడా మన
పాట పాడింది గర్జన అన్న.
గర్జనన్న. నేను విన్నా పాట అది చాలాసార్లు విన్నా.
చాలా hit song, two thousand త్రీలో చేసినాం అది.
It's an అవు. ఉమ్.
మన మిట్టపల్లి సురేందర్ ఆ పాట రచయిత.
అబ్బా, బాబీ పాట నేను ఇది.
మిట్టపల్లి సురేందర్. అంతకుముందు నాకు మిట్టపల్లి సురేందర్ హైదరాబాద్లో చిన్నపిల్లగాడు, నాకంటే కొంచెం ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు చిన్నగా ఉంటాడు.
మ్మ్.
అక్కడక్కడ తిరుగుతూ ఉండేటోడు, కనిపించేటోడు.
మ్మ్.
ఈయన పాటలు రాస్తాడని నాకు పెద్దగా తెలియదు. ఆ పాట మ్యూజిక్ కంపోజ్ చేస్తూ ఉంటే స్టూడియోలో నా పక్కకు వచ్చి, అన్న ఈ పాట నేనే రాసిన అన్నాడు.
అన్నాడా? పరిచయం చేసుకున్నాడు అన్నట్టు. ఆహా.
అయితే ఆ పాట డెప్త్ చాలా హై ఉన్నది.
ఆహా.
మా ఊరి పునాదిరాళ్ళు కూరల్లో చెమట చుక్కలు అని మా పల్లె, అసలు అది చాలా ఒక ఏమంటారు చాలా నెత్తి తిరిగిన కవులు రాసేలా సాహిత్యం ఉందల్లా.
అదే మిట్ట మిట్టపల్లి సాహిత్యంలో ఒక మట్టి వాసన, అద్భుతమైన పాటలు రాసిండు.
సో చాలా ఎంతో పెద్ద రచయిత రాసే, ఏజుడు రచయితలు రాసేలాంటి సాహిత్యం అందులో ఉంది. నేను సురేందర్ ఈ పాట నేనే రాసిన అనగానే జనరల్గా పిల్లగాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు కదా,
అవును, డబ్బా కొట్టుకుంటాడు కావచ్చు అనుకున్నావు బాబీ.
లిటరల్గా అట్నే అనుకొని సైలెంట్గా ఉండి కాసేపు అయిన తర్వాత సురేందర్ బయటికి పోయిన తర్వాత గర్జన అని పిలిచిన.
ఆహా. మ్మ్.
గర్జన ట్రాక్ పాడతాడు ఇదే పాట. అన్న ఈ పాట ఎవరు రాసిల్లని అడిగినా, అన్న తమ్ముడు సురేందర్ రాసిండు అన్నాడు. అది
అప్పుడు గర్జనన్న కూడా టాప్ అట కదా సింగర్గా, ఆకునూరు దేవయ్య కంటే ఆ, ఆ, వీళ్ళిద్దరు నడుచున్నట్టు కదా ఎక్కువ ఫోక్లో
ఫోక్లో లెఫ్ట్ సాంగ్స్లలో గర్జనన్న వాయిస్ వస్తే ఒక రేంజ్ తెలంగాణలో.
రేంజ్ అప్పుడు
సో అలాంటి గర్జనన్నకు మొట్టమొదటి ఆల్బమ్ హైదరాబాద్లో అప్పుడు నేను చేసిన టూ థౌజండ్ త్రీలో.
మీరు చేసి.
అందులో ఈ పాట, ఇట్లాంటి పాటలు చాలా పాటలు ఉన్నాయి.
మ్మ్.
సో అట్లా గర్జనన్న నాకు పరిచయం అయింది అనమాట.